మీ అసలు పేరు సావిత్రి గారు కదండి?
అసలు పేరు సుమ, కానీ మళ్ళీ ఇంకొక పేరు పెట్టాలి కాబట్టి సావిత్రి అని కూడా పెట్టారు అమ్మమ్మ గారు.
పునర్నామం.
అమ్మమ్మ పేరు సావిత్రి, అందుకని సావిత్రి అనే పేరు కూడా పెట్టారు.
మిమ్మల్ని నేనండి అంటే మీకు ఎప్పుడు చెప్పలేదు, ఫస్ట్ టైం 2002లో కలిశాను, మీకు గుర్తులేదు. ఎలా కలిశానో చెప్తాను.
చెప్పండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది.
2002లో ఫస్ట్ మిమ్మల్ని కలిశాను. ఫస్ట్ అప్పట్లో మధురా నగర్ are Moti Nagar
Madhura Nagar, Moti Nagar రెండిట్లోనూ, రాజీవ్ నగర్లో ఉన్నాను, అటు ఇటు కాకుండా.
ఆ ఏరియా. ఒక యాడ్లో అప్పటికి నేను యాడ్ కెరీర్ అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
నేను మా జగదీష్ ఇద్దరం మిమ్మల్ని కలవటం కోసం మీ ఇంటికి వచ్చాం. ఇండిపెండెంట్ హౌస్, అటాచ్డ్, పక్కన ఒక చిన్న రూమ్ లాగా ఉంది. మేమిద్దరం వచ్చాము. <clears throat> ఎవరో సర్వెంట్ వచ్చి కూర్చోండి మేడం వస్తారు అన్నారు. మేమిద్దరం కూర్చున్నాం. మీరు 10 నిమిషాల తర్వాత ఏమో వచ్చారు. ఆ 10 నిమిషాల సేపు ఆ రూమ్ మొత్తం పరిశీలిస్తూ ఉన్నాం అనమాట. అన్ని క్యాసెట్స్, VHS cassettes లాంటి క్యాసెట్స్, బుక్స్
మామయ్య గారివి. మామయ్య గారివి.
అవన్నీ ఉన్నాయి. అప్పుడు మేమిద్దరం ఏమనుకున్నామంటే, ఇన్ని బుక్స్ చదివి ఇన్ని క్యాసెట్స్ చూస్తే ఈవిడ ఖచ్చితంగా, అంటే ఇంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నారంటే ఈవిడ ఖచ్చితంగా అత్యున్నత శిఖరాన్ని అధిరోహిస్తుంది అని అనుకున్నాం. ఖచ్చితంగా 15 ఏళ్ల తర్వాత మీరు ఇప్పుడు ఎవ్వరూ అందనంత ఎత్తులో ఉన్నారు.
Thank you so much అండి, thank you. అందరూ అందుకోగలుగుతారు. నేను ఇప్పటికీ మా పని మనిషి అందుబాటులో ఉంటాను.
మాకు అందుబాటులోనే ఉన్నారు కదా, అందుకే కదా మాకు ఈ అవకాశం ఇచ్చారు.
అవును, అయితే ఆ క్యాసెట్లకి పుస్తకాలకి నాకు ఏ రకమైన సంబంధము లేదు, అవి మా మామయ్య గారివి.
అలాగే
కానీ బిల్డప్ కోసం మీకు అది నచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను.
బాగుంది. అయినా కానీ మీకు అధ్యయన గుణం ఉంది కదా. అదే
అధ్యయన గుణం అంటే మరీ ఎక్కువగా పుస్తకాలు చదివేసి నావెళ్ళు ఆ రైటర్లు గుర్తుపెట్టుకునేంత అధ్యయనం అయితే లేదు.
ఓకే.
స్కూల్లో చదివాను, కాలేజీలో పుస్తకాలు చదివాను. తర్వాత ఏమైనా సరే జనరల్ నాలెడ్జ్ రిలేటెడ్ అంటే న్యూస్ పేపర్లో, మ్యాగజైన్లో అంతవరకే చదవగలుగుతాను. ఎందుకంటే 5వ పేజీ కల్లా నాకు నిద్ర వస్తుంది, 6వ పేజీ కల్లా నేను డీప్ స్లీప్లో ఉంటాను. అందుకని నావెల్స్ అంటే కొంతవరకు చదవగలిగాను నేను, అంతే.
మీ ఇంటర్వ్యూస్ గతంలో అన్ని చూసి గ్రౌండ్ వర్క్ చేసుకుని వచ్చాను, అందువల్ల
అవును, నేను కూడా జనరల్లీ అదే చేస్తూ ఉంటాను సుమి.
1991లో మీ కెరియర్ స్టార్ట్ అయింది. 2006 నుంచి అప్రతిహతంగా రాకెట్ లాగా వెళ్తుంది. ఫస్ట్లో అంటే 2001 నుంచి మిమ్మల్ని పరిశీలిస్తున్నాను. 2001 ప్రాంతంలో మీరు ముగ్గురిలో ఒకరు. ఏ ముగ్గురు అని అడగండి, నేను ముగ్గురిలో ఒకరు. 2006 ప్రాంతానికి వచ్చేసరికి సమానులలో ప్రథమురాలు అన్నట్టుగా ముగ్గురిలో ప్రథమంగా ఉండేవారు. 2016కి వచ్చేసరికి ఒక్కరే ఒక్కరు, ఒకే ఒక్కడు లాగా ఒకే ఒక్కరు. మీకు ప్రత్యామ్నాయం లేదు, ఇక ఒక యాంకర్గా ఇంతకంటే సాధించడానికి ఏమీ లేదు అనేంతటి ఒక స్థాయికి వెళ్ళిపోయారు కదా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గోల్ పెట్టుకొని ఇండస్ట్రీకి రాలేదు. ఫలానాది అవ్వాలి, నేను యాంకర్ని అవ్వాలి అనుకొని రాలేదు. ఇండస్ట్రీ అనేది నాకు యాక్సిడెంటలీ జరిగింది. సో రామ్ గోపాల్ వర్మ గారు చెప్పినట్టు నేను నా హిట్లు యాక్సిడెంట్లు, నా ఫ్లాప్లు ప్లాన్డ్ అని.
ఇక్కడ ఆయన ప్రస్తావన ఎందుకు వచ్చింది, ఎందుకంటే మొన్నే వంగవీటి చేశాను కాబట్టి.
ఓకే.
అయితే ఇది ప్లాన్డ్ కాదు. ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మమ్మల్ని చూసి ఒక బెంచ్ మార్క్ పెట్టుకొని వస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం స్ట్రెయిన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, కంపారిజన్ ఎక్కువ ఉంటుంది. సుమలాగా చేయండి, లేదా ఝాన్సీ లాగా చేయండి, ఉదయభాన్ లాగా చేయండి అని. మాకు ఎవరిని చూపించడానికి ఎవరికి ఎవరు దొరకలేదు. సో మేమే యాంకరింగ్ అనేటువంటి ఒక కెరియర్ని స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం ఈ ప్రొఫెషన్లోకి. అండ్ ఈ ప్రొఫెషన్లో ఏదో రాణించాలని, నంబర్ 1 పొజిషన్లోకి రావాలి, ఇలాంటివి ఏమీ లేదు. ఏ రోజుకు ఆ రోజు, ఈ క్షణానికి ఈ క్షణం మీతో ఈ ఇంటర్వ్యూ నేను బాగా చెయ్యాలి అంతే. అంతకు మించిన ప్లాన్స్ ఏమీ లేవు. కాబట్టి మీరు ఇందాక చెప్పిన విధంగా నేను 2001 నుంచి ప్రాబబ్లీ మెల్లిగా 2006 నుంచి నా కెరియర్ ఎక్కువగా డెవలప్ అవడానికి కారణం అప్పుడు లైవ్ షో ఒకటి స్టార్ట్ అవ్వడం, అవాకయ్యారా అనే లైవ్ షో. ఆ లైవ్ షో జనాలకు ఎక్కువగా కనెక్ట్ అవ్వడం. ఇంకా అక్కడి నుంచి ఒక్కొక్కళ్ళకి ఒక్కో టైం ఉంటుందంటారు కదా, నా టైం స్టార్ట్ అయిందేమో మెల్లిగా అప్పటి నుంచి. అండ్ ఇప్పటి వరకు నేను అలాగే చేస్తూనే ఉన్నాను. అంతకుముందు నేను ఏ యాంకరింగ్ అయితే చేశానో అదే ఇప్పటికీ చేస్తున్నాను. బట్ షో కొత్తదైనప్పుడు అందులో ఇంకా ఏం ఇన్పుట్స్ మనం చేయగలుగుతాము, షో బాగా పాతగా అయినప్పుడు దీన్ని ఇంకా నిలబెట్టడానికి ఇంకేం చేయగలుగుతాం అనేది ఆ షోలో ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. That is the only homework I do.
అయితే ఇప్పుడు అందరూ నటించగలరు, కానీ కొందరికి ఆ రంజకత్వం ఉంటుంది.
కరెక్ట్.
అలా చాలామంది యాంకర్లు వస్తున్నారు, కొన్ని వందల మంది వస్తున్నారు.
అవును అవును.
వాళ్ళందరిలో లేనిది సుమగారిలో ఉంది.
నేనేమంటానంటేనండి, ప్రతి వాళ్ళకి ఒక కెరియర్ అంటూ ఫిక్స్ అయి ఉంటుంది. ప్రతి వాళ్ళకి.
నా ఉద్దేశం ఏంటంటే, అంటే అది వ్యక్తిత్వంలో నుంచి వచ్చిందా?
అవును,
మీకు ఎదురైన అనుభవాలు, మీరు లైఫ్ను చూసిన విధం, మీరు చదివిన పుస్తకాలు, లేదా మీకు ఎదురుపడిన వ్యక్తులు, రకరకాలుగా మీ వ్యక్తిత్వం మౌల్డ్ అవుతూ వచ్చింది కదా, ఆ వ్యక్తిత్వమే యాంకరింగ్లో రిఫ్లెక్ట్ అవుతుందా?
మౌల్డ్ అయింది. అవును, కరెక్ట్.
అంతేనంటారా?
అవునండి, ఎందుకంటే ఒక యాక్టర్గా క్యారెక్టర్స్ ప్లే చేస్తాం.
అంటే ఆన్సర్ నేను చెప్పి దాన్ని మీతో కమిట్ చేయించట్లేదు కదా, అలా ఏం లేదు
లేదు, ఆనంద బ్రహ్మ అయిపోతుంది. లేదు లేదు, కానీ నేను అదే అంటాను, చాలా మంది అడిగినప్పుడు యాక్టింగ్ అనేది మనం క్యారెక్టర్ ప్లే చేస్తున్నాం, కానీ యాంకర్గా ఉన్నప్పుడు మన వ్యక్తిత్వం, మన యాటిట్యూడ్, మన క్యారెక్టర్ని మనం ప్లే చేస్తున్నాం సో సుమ అంటే నేనే.
కదా.
నేను ఇంట్లో ఎలాగైతే ఉంటానో బహుశా మరీ అంత వైబ్రెంట్గాను అంత ఎనర్జెటిక్గాను నేను ఉండాల్సిన అవసరం లేదు, కానీ అదే సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఇంట్లో కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
అంతే.
అదే సుమ మళ్ళీ తెర మీద మేకప్ వేసుకొని మైక్ పట్టుకొని కనిపిస్తుంది. అందుకని ఇది నా వ్యక్తిత్వం. యాంకరింగ్ అనేది is my character, it's my attitude.
అదే అదే అంతే
So ఎవరైనా వచ్చి మీలాగా చేయాలనుకుంటున్నావు అంటే నువ్వు నాలాగా చేయలేవు, ఎందుకంటే ఇది నేను, నువ్వు నీలాగే చేయాలి.
అంతే అంతే అండి, అంతే.
You have to be yourself.
అవును.
When you are present at that moment you can do it, అంతే. నేను అలా చేయాలి ఇలా చేయాలి అనుకున్నప్పుడు అది చాలా కష్టం అయిపోతుంది, ప్రెషర్ అయిపోతుంది చాలా.
మీ స్థాయికి వెళ్ళిన యాంకర్లు బహుశా ఒక్క దశలో పెప్సీ ఉంగల్ చాయిస్ ఉమా తమిళంలో, తెలుగులో మీరు ఇంకా భారతదేశంలో యాంకరింగ్గా ఇంత లాంగ్ కెరియర్ ఉండి ఇంత జనరంజకత్వం ఉన్న వాళ్ళు బహుశా లేరు అనుకుంటారు.
తమిళంలో. అవును,
పాకిస్తాన్లో ఒక ఆవిడ ఉన్నారు, బుష్రా అన్సారీ.
అవును, మీరు చెప్పారు నాకు అంతకు ముందు. నేను ఆవిడ వీడియోస్ చూశాను. She is absolutely amazing. Bushra Ansari ఆవిడ ప్లే చేసే క్యారెక్టర్స్, ఆవిడ కండక్ట్ చేసే విధానం చాలా బాగుంటుంది.
అవును, అట్లా అనుకుంటే మీ పంచావతారం ఇవన్నీ కూడా అద్భుతం కదా.
అంటే నేను ఇందాక ఒక విషయం చెప్పాలనుకున్నానండి మీకు. ప్రతి వాళ్ళకి ఎలాగైతే ఒక పర్టికులర్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుందో అలాగే ఒక కెరియర్ కూడా ఉంటుంది. మనం దాన్ని సరైన మార్గంలోకి ఎంచుకోవడంలోనే సక్సెస్ ఉంది. సో నేను I was meant to be an anchor. నన్ను తీసుకెళ్ళి మీరు ఒక సింగర్ని చేయాలంటే నేను పాడుండేదాన్ని, కానీ ఎప్పటికీ నేను ఆ రేంజ్కి రీచ్ అవ్వలేను.
అది అది కరెక్ట్ కరెక్ట్,
నేను ఆ రేంజ్కి రీచ్ అవ్వలేను. నేను నాలో ఉండేటువంటి ఈ యాటిట్యూడ్కి, నా సెన్స్ ఆఫ్ హ్యూమర్కి నేను యాంకరింగ్ అనే రంగం ఎంచుకున్నాను కాబట్టి నేను సక్సెస్ అవ్వగలిగాను.
అంతే, Correct correct.
So
Lata Mangeshkar గొప్ప గాయని, ఆవిడ సంగీత దర్శకత్వం కూడా వహించారు. కానీ ఆ విషయం మీద మనకు ఫోకస్ ఉండదు, అది మనకి పెద్దగా ఆసక్తి ఉండదు.
అవును, కరెక్ట్, అంతే అంతే, అవును.
ఆవిడ సింగరే అంతే, సుమగారు యాంకరే. సుమగారు సినిమాలు ప్రొడ్యూస్ చేయొచ్చు, సుమగారు టీవీ ప్రోగ్రామ్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు, ఏది చేసినా కానీ మీరు అంతే అంతే.
ఇంకోటి, నా మెయిన్ కెరియర్ ఏదైతే ఉందో అది నేను ఎప్పుడైతే ఎంచుకున్నానో, ప్రాబ్లీ అందరికీనండి అరౌండ్ 18 to 21, 22 ఆ టైంలో కల్లా డిసైడ్ అయిపోతుంది వాళ్ళు ఏ వైపుకు వెళ్ళాలి అనేది. మనకి యూనివర్స్ నుంచి సిగ్నల్స్ వచ్చేస్తూ ఉంటాయి. దాన్ని కరెక్ట్గా మనం అందిపుచ్చుకొని ఆ వైపుగా వెళ్తూ ఉంటే మనకి ఇంకా ఇంకా పాజిటివ్ థింగ్స్ అటాచ్ అవుతూ ఉంటాయి ఆ టైంలో.
ప్రకృతి సంకేతం.
So that is what happen to me.
తదుపరి ప్రశ్నకి వెళ్లే ముందే నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీకు కాదు, మీకు జనానికి మీరంతా ఎలాగా ఈవిడ మేడం అభిమానులు, నేను అలాగే అభిమాని.
జనానికి thank you అండి.
కాబట్టి మొదటి నుంచి అంటే వీరి కెరియర్ని పరిశీలిస్తూ వచ్చిన వాళ్ళలో నేను ఒకడినమాట. మీ సహస్ర ఫండ్ పివి నరసింహారావు గారు రాసిన 1000 పడగలు చూశాను నేను.
బా, 1000 పడగలు.
తర్వాత రావోయి చందమామ, బహుశా మీ ఫస్ట్ సీరియల్ కదా.
అవును. లేదండి, రావోయి చందమామ కల్లా నేను కొంచెం లెజెండరీ యాక్ట్రెస్ని.
అలాగా
రావోయి చందమామ 95, నేను 91లో వచ్చాను ఇండస్ట్రీకి.
4. ఓకే ఓకే. సహస్ర ఫండ్ అండి
కానీ సహస్రపణ్ కూడా ఇంచుమించు 94, 95 ఆ టైంలోనే.
అలాగా చాలా చిన్న పిల్లలాగా ముగ్ధత్వంతో
దాందే ఉందండి, ఇప్పటికీ అలాగే ఉంటాను.
చాలా అందంగా ఉంటారు అందులో. అంటే ఇప్పుడు అందంగానే ఉన్నారు, అది కాదు నా ఉద్దేశం.
అదే అదే.
ఆ టైం ఎలా ఉంది ఒకసారి?
నేను ఇంటర్మీడియట్ ఇంకా క్లాసెస్ మొదలవ్వని టైంలో టెలివిజన్ ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాను. 1991, దూరదర్శన్ మాత్రమే ఉన్నటువంటి కాలం. అప్పట్లో మాకు సినిమా షూటింగ్స్తో కానీ టీవీతో కానీ మా నాన్నగారి వైపు 7 తరాలు, మా అమ్మగారి వైపు 7 తరాలు ఎవరికీ ఎటువంటి సంబంధము లేదు అసలు ఈ ఫీల్డ్తో. మా అమ్మ ఇంట్రెస్ట్ కొద్దీ నాకు డాన్స్ నేర్పించారు కాబట్టి ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ చూసి నన్ను ప్రోగ్రాంలోకి ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసిన తర్వాత కాల్ వచ్చింది, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా మీ అమ్మాయిని ఒక ప్రోగ్రామ్కి అడిగారని. దాని మీద మా అమ్మా నాన్న రాత్రంతా చాలా చర్చ జరిగింది, ఎందుకు పిలిచారు, పంపించాలా వద్దా. దీని అప్రూవల్ కోసం మా అమ్మమ్మని అడగడం జరిగింది. ఆవిడ కూడా సరదాగా ఓకే పంపించన్న తర్వాత అప్పుడు మా ఫ్యామిలీ అప్రూవల్తో అందరి సంతకాలతో ఆల్మోస్ట్ నేను ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను.
Okay. Okay.
నాకు అమ్మా నాన్న చదవమన్నారు, చదువుతున్నాను. అమ్మా నాన్న షూటింగ్ చేయమన్నారు, చేస్తున్నాను. అంతకన్నా ఇంకే ఇంట్రెస్టు లేదు దేని మీద.
Very good.
So చేయడం అనేది మొదలుపెట్టినా ఆ తర్వాత కొంచెం ఇబ్బంది పడ్డాను. అప్పటి వరకు డాన్స్లో నేను ఏదో సోలో పర్ఫార్మెన్సెస్ అవి చేస్తున్నాం, లేకపోతే ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా ప్రోగ్రాంలు చేస్తున్నాం. కానీ హీరో హీరోయిన్ రొమాంటిక్ సీన్లు, లవ్ సీన్లు అనేసరికల్లా నాకు ఏడుపు వచ్చేసింది. పక్కకి వెళ్ళిపోయి నేను ఈ సీరియల్ చెయ్యను, నేను ఈ షూటింగ్ చెయ్యను అని మొండికేసి కూర్చుంటే, అమ్మ లేదమ్మా, అందులో ఏంటి సన్నివేశం, హీరో భుజం మీద చెయ్యి వేస్తాడు, వాడు నా భుజం మీద చెయ్యి వేయకూడదు. ఇది నేను ఫైనలీ దానికి ఒప్పించి ఆ తర్వాత అదొక చిన్న ఏమంటారు, అదే చాలా పెద్ద పర్వతం బద్దలైనట్టు అనిపించింది నాకు అది ఆలోచిస్తే. ఇప్పుడు తర్వాత విచ్చలవిడిగా నేను ఎపిసోడ్స్ చేయడం మొదలెట్టాను దూరదర్శన్కి. అండ్ అప్పట్లో డైలీ సీరియల్స్ మీద ఏదో ఒక కేసు నడుస్తూ ఉంది కాబట్టి ఓన్లీ సింగిల్ ఎపిసోడ్సే చేస్తూ ఉన్నాను. దూరదర్శన్ వర్కింగ్ ఇప్పుడు వర్కింగ్కి అసలు సంబంధమే లేదు. ఇప్పుడు టెలివిజన్ స్టార్స్కి ఏ రేంజ్ ఆఫ్ పాపులారిటీ ఉంది, టెలివిజన్ స్టార్స్ ఏ రేంజ్లో సంపాదిస్తున్నారు, దాన్ని మనం అప్పటి దూరదర్శన్ రేట్లతో అసలు పోల్చడానికి లేదు. కానీ మాకు అది మాతృ సంస్థ.
కానీ అది మీకు ఇప్పటికీ మిమ్మల్ని అలా గుర్తుంచుకునేలాగా చేసింది కదా.
అవును అవును
ఆ టైంలో ఉన్న వాళ్ళలో ఇప్పటికీ పనిచేస్తూ కనిపిస్తోంది మీరు ఒకళ్ళు, మీరు గారు ఒకళ్ళు, మీరిద్దరే కెమెరామెన్ మీరు గారు యాక్టివ్గా కనపడుతూ ఉన్నారు.
అవును, కెమెరామెన్ మీరు గారు
ఇంకా తమిళనాడులో అండి రెండు మాటలు వాడతారు, మీ ఇల్లు చిదంబరమా మధురయ్య అంటారు.
కరెక్ట్.
మధురై అంటే అమ్మవారు ప్రాధాన్యత ఉన్న ఇల్లు, చిదంబరం అంటే అయ్యవారి ప్రాధాన్యత ఉన్న ఇల్లు. అలా మీ ఇల్లు చిదంబరమా మధురయ్య?
<laughs> మా ఇల్లు అంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత
పెళ్ళైన తర్వాతే
మాది
రెండు కాదు కాంచీపురం అనకండి.
కాదు, మాది చిదరై. అంటే అప్పుడప్పుడు చిదంబరం, అప్పుడప్పుడు మధురై, అప్పుడప్పుడు రెండు, దీన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం అన్నమాట.
మరి జనం మధురై అని అనుకుంటున్నారు కదా.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నేను కేరళ అమ్మాయిని అవ్వటం, మాదేమో మెట్రియార్కల్ ఫ్యామిలీ, మ్యారేజ్ చేసుకున్నా కూడా అమ్మగారి ఇంటి పేరే క్యారీ అవ్వటం అనేది జరుగుతుంది. నేను తెలుగు అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి రాజీవ్ ఇంటి పేరుని నేను పెట్టుకున్నాను.
ఓకే. నేను అలా అంటలా, నేను డామినెన్స్ గురించి అడుగుతున్నా, మీరు పక్కదారి పట్టిస్తున్నారు.
అదే లేదు, అదే చెప్తున్నాను. సో ఏమవుతుందంటే బై డిఫాల్ట్ అక్కడ కొంచెం ఆడ డామినేషన్ ఎక్కువ నడుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా నేను ఇటువైపుకి షిఫ్ట్ అయిపోయాను.
ఓకే.
ఓకే.
మాకన్నీ కొంచెం డిఫరెన్స్లు ఉంటాయి. ఏదైనా ప్రాధాన్యత మా ఇంట్లో కేరళలో అమ్మాయిల వైపుకే ఉంటుంది, ఆస్తులు కానీ.
అవును, మాతృస్వామ్య వ్యవస్థ కూడా ఉండేదట ఒకప్పుడు కేరళలో.
ఇప్పటికీ మాకు అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అలాగా?
సో అందుకని ఏమైనా చావుల్లో ఆడవైపు ఉండే వాటికే 11 రోజులు మేము చేయటం అన్నీ ఉంటాయి. సో ఈ చిన్న కన్ఫ్యూజన్స్ ఎందుకని నేను కంప్లీట్గా ఇటువైపే అడాప్ట్ చేసేసుకున్నాను. అందుకని నేను కనకాల సుమన్ అయ్యాను కదా, సో డామినేషన్ అక్కడదే, చిదంబరమే.
చిదంబరమే.
కానీ
ఇది అబద్ధం అని అర్థమైంది, కానీ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
కాదు, డామినేషన్ అంటే డామినేట్ అయినట్టుగా ఉండేలాగా ట్రై చేస్తాం, కానీ మన మాట నెగ్గకపోతే డామినేషన్ ఉండదు, మనదే డామినేషన్ అవుతుంది finally.
Okay, very good, very good. ఏదైనా రాజీవ్ కనకాల గారు లాంటి భర్త దొరకటం మీ అదృష్టం అని అభిమానులుగా మేము కూడా ఫీల్ అవుతూ ఉంటాం.
అబ్సల్యూట్లీ అండి. లేకపోతే కెరియర్
వారిని ఏదో ఒక ఇంటర్వ్యూలో ఎవరో అడిగారు, సుమ లాంటి ఒక స్టార్ యాంకర్ మీ భార్యగా, అంత వ్యక్తిత్వం ఉన్న ఆవిడ మీ భార్యగా ఉండటం ఏంటంటే I feel proud అన్నారు ఆయన. నాకు ఏదో చేసుకున్న పుణ్యం అని ఆయన కమిట్ అయ్యారు.
20 ఏళ్ల క్రితమే కమిట్ అయిపోయాడు. అయితే అప్పుడు నేను స్టార్ యాంకర్ని కాదు, నేను జస్ట్ ఒక యాక్ట్రెస్ని, తను ఒక యాక్టరు. ఇద్దరం ఆ స్టేజ్ నుంచే ఇప్పుడు ఉండేటువంటి ఈ స్టేజ్ వరకు డెవలప్ అవుతూ వచ్చాము.
ఇప్పుడు మీరు ఒక మంచి తల్లి, మీరు ఒక మంచి భార్య, మీరు ఒక మంచి యాంకర్, మీరు ఒక మంచి ఒక అత్తమామల కోడలు. వీటన్నిటిలో మీకు ఇష్టమైన పాత్ర ఏంటి నిజ జీవిత పాత్రలో?
తల్లి
ఓ వెరీ నైస్.
కొంచెం ఉంటుందండి స్వార్థం ఉంటుంది ఎంతైనా పిల్లల మీద. పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం మొగుడిని పక్కకి నెట్టేస్తాం, నెడతాం మనం.
నెట్టేశారా? నెట్టేశారా?
జరిగింది, చాలా ఫీల్ అవుతూ ఉంటాడు అప్పుడప్పుడు.
ఓకే.
ఎందుకంటే నేను ఇంటికి రాగానే ఒక్కొక్కసారి మా అబ్బాయి ఏదో చెప్పాలి నాకు, మా అమ్మాయి ఏదో చెప్పాలి, మా ఆయన ఏదో చెప్పాలి. సో ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఇక్కడ? నేను ఫస్ట్ చిన్నదానికే ఇస్తాను, మా అమ్మాయికే ఇస్తాను. అది ఆపదు, వీళ్ళకి చాలా ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. అది ఇంకా ఇవాళ ఈ స్కూల్లో జరిగింది ఇది, ఆ అమ్మాయి ఇలా అనింది, ఇలా నడుస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని ఇక్కడ పాపం తనకి కొంచెం తనని బాగా నేను నెడుతూ ఉంటాను వెనక్కి, ఆగు ఇదంతా అవ్వని తర్వాత వింటాను అని. సో ఆ రకంగా తల్లి పాత్రకే, ఎందుకంటే తల్లిగా బాధ్యత ఎక్కువ ఉంటుందండి. అందులోనూ వర్కింగ్ ఉమెన్కి చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అఫ్కోర్స్ ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా ఉంటాయి అనుకోండి. నేను ఇక్కడ ఉంటూ ఇప్పుడు మా అమ్మాయి ట్యూషన్కి వెళ్ళిందా లేదా చూసుకోవాలి, డ్రైవర్ టైంకి వెళ్ళాడా లేదా చూసుకోవాలి, అది అక్కడి నుంచి ఎక్కిందా లేదా అనేది కనుక్కోవాలి.
అదే అదే అదే
ఇవన్నీ ఒక పక్కన నడుస్తూ నేను యాంకరింగ్ చేస్తూ ఉంటాను.
అదే నేను యాక్చువల్గా అదే అడగబోతున్నాను. మీ పని మీరు చేస్తూ కూడా బ్రేక్ టైంలో కూడా మీరు ఇంటికి ఫోన్ చేసి ఇట్లా పర్ఫెక్ట్గా ఒక డిజైన్ చేసుకున్నారా, చాలా గొప్పగా ఉంటుంది.
అవును, అంటే మనం మన వర్క్ని బట్టి ఆ ఫ్యామిలీని కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళకపోతే ఫైనలీ కొన్ని సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే కెరియర్లో మనం ఒక పొజిషన్లో ఉంటాం, కానీ ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయిపోయి ఉంటుంది.
అవును. అవునండి. అవును. అవునండి. అవునండి.
అండ్ ఆ టైంలో మన ఫ్యామిలీని కరెక్ట్ చేయలేం.
చేయలేము. బాలు గారు అంటారండి ఒకసారి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, నేను నా పిల్లలు ఎదగటాన్ని చూడలేకపోయానండి అంటారు. ఎంత పెయిన్ ఉందో అందులో కదా.
కరెక్ట్, కరెక్ట్ అండి,
నేను నా పిల్లలు ఎలా ఎదిగారో నాకు తెలియదండి, ఎదిగేశారు అంతే, అయిపోయింది టైం.
అవును,
అంటే అంత ఫాస్ట్గా గడిచిపోయింది సమయం అని చెప్పారు.
కరెక్ట్,
అలాంటిది పరిస్థితి రాకుండా కుటుంబాన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి.
అవును.
మీ విజయం వెనక ఖచ్చితంగా రాజీవ్ ఉన్నారు, అది అసలు మిమ్మల్ని అడగాల్సిన పనే లేదు. ఈ ప్రేమైక భావన ఉదయించిన రోజుల్ని కొంచెం కొంచెం మీ మాటలో.
ప్రేమైక భావన వా ఎంత బాగుందో. ఆయనలో ఉన్న ముందు ప్రేమికుడే, తర్వాతే కదా భర్త, తర్వాత నాన్న, తర్వాత కొన్నేళ్లకి తాత.
ముందు ప్రేమికుడే.
సో ఆయనలో ఉండే ప్రేమికుడు చాలా స్ట్రాంగ్ ప్రేమికుడు, భగ్న ప్రేమికుడు అనమాట.
ఓకే, Very good.
అంతకు ముందు ఎంతమందిని ప్రేమించాడో వెనక తర్వాత
ఏమన్నా ఆధారాలు దొరికాయా మీకు ఎప్పుడైనా?
ముందరవా తనే చెప్పి చచ్చాడు నాకు. ఇదే పెద్ద సమస్య. అవి చాలా గొప్పగా చెప్పుకునేవాడు, నాకు మంట మంటగా ఉండేదన్నమాట కొన్ని సందర్భాల్లో.
ఎంత నిజాయితీ!
అంటే అదొక ఇదనమాట, ఈ అమ్మాయి అప్పట్లో నాకు లైన్ వేసేది, ఇలా ఇప్పుడు నాకు అవసరమా ఇది అనుకునేదాన్ని. కానీ నేను పాపం గుడ్డి ప్రేమలో ఉన్నాను కాబట్టి. సో తనలో ఉన్న ప్రేమికుడు చాలా గట్టి ప్రేమికుడు, గొప్ప ప్రేమికుడు.
ఖచ్చితంగా అమ్మాయిలు ఆయన వెంట పడే ఉంటారు, అంతటి స్ఫురద్రూపం.
అవును,
మరి అటువంటి వ్యక్తి ఖచ్చితంగా.
మంచి కళలు ఇలా చూడ్డాలు అవి కూడా ఉన్నాయి. అందుకని డెఫినెట్గా పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ. అలాగే నేను పడ్డాను కదా, నేను పడ్డా, నేను వర్బలీ చెప్పలేదు బయటికి, తను బయటికి చెప్పుకున్నాడు. నేనేంటంటే ఒక సింగిల్ ఎపిసోడ్లో నటించడానికే అమ్మమ్మ దగ్గర నుంచి వరకు సంతకం వెళ్తే పెళ్లి గురించి ఇంకెన్ని ఉంటాయని ఆలోచించి వద్దనుకున్నాను నేను.
పోనీ పెళ్లి తరువాత అదేదో సినిమాలో ప్రభాస్ని ఎవరో క్యారెక్టర్ ఉంటుంది, మదర్ క్యారెక్టర్ ఉంటుంది, నిన్ను ఆడపిల్లల నిన్ను కాపాడుకోలేక చూస్తున్నారు ఆయన.
అవును.
అలా మీరు ఎలా కాపాడుకున్నారు ఆయన్ని?
ఆయన ఇంకా ఎప్పుడైతే నన్ను పెళ్లి చేసుకున్నాడో, నేను మంగళసూత్రం వేసుకున్నాను కానీ తను సుమసూత్రం వేసుకొని తిరుగుతూ ఉన్నాడు.
అంతేనా?
ఎక్కడికి వెళ్ళినా సరే. ఈ మధ్య తనకి బాగా ఇరిటేషన్ వచ్చే విషయం ఏంటంటే, అందమైన అమ్మాయిలు కూడా ఒక్కోసారి వచ్చి ఫస్ట్ కనిపించగానే సుమ బాగుందా అని అడుగుతున్నారు. ఇదొక్కటి నాకు అసలు ఎక్కడికి వెళ్ళినా తలకాయ నొప్పిగా ఉంది అసలు అంటాడు. లేదంటే షోల్లో ఏమో నాకు తలకాయ నొప్పిగా ఉండేవి వీళ్ళందరూ బావ బాగున్నాడా అని అడుగుతారు ఆడపిల్లలు.
ఒక్కటి మటుకు నిజమండి, ఏ స్త్రీనైనా ప్రణయభావంతో చూడగలరేమో కానీ మిమ్మల్ని స్నేహభావంతో సోదర భావంతో తప్ప మరో భావంతో ఎవరూ చూడరు.
Thank you అండి, thank you.